హలో ఫ్రెండ్స్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో తమ్నెల్లో చూసారు కదా, ఈరోజు మేము మా క్యాంప్లో మా ఫ్రెండ్స్ అందరు కలిసి బెంగాల్ వచ్చాక ఫస్ట్ ఫెస్టివల్ అనమాట. సో అందరితో ఎలా సెలబ్రేట్ చేసేసుకున్నాను ఏంటని ఈ వ్లాగ్లో, అండ్ నా డే ఎలా స్టార్ట్ అయింది, అండ్ నార్త్ ఇండియన్లో, నార్త్ ఇండియా I mean స్టేట్స్లో Holi one of the main festival అనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. సో హోలీ ముందు రోజు మా క్యాంప్లో హోలికా దహన్ అని చేశారు. దానికే మేము బస్సులో వెళ్ళామన్నమాట. జస్ట్ చెప్పాను కదా, మా ప్రైవేట్ క్వార్టర్స్ నుంచి ప్రైవేట్ రూమ్లో ఉంటున్నామని. సో అక్కడ నుంచి బస్సు వచ్చిందనమాట, మా క్యాంప్ బస్సు. సో బస్సులో వెళ్ళాము. ఇదిగోండి, పెద్ద మంట వేసి మనం భోగికి ఎలా మంట వేస్తామో ఆ మంట వేసి హోలిక దహన్ అంటారు. మన సైడ్ కూడా ఇలా చేస్తారంట, బట్ దీన్ని ఇంకే నేమ్తో అక్కడ పిలుస్తారో నాకు తెలీదు. మీకు తెలిస్తే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇలా ఎందుకు మంట వేస్తారో కూడా నాకైతే ఐడియా లేదు. మీకు ఐడియా ఉంటే దాని వెనుకున్న చరిత్ర అదేంటి వీలైతే కామెంట్ చేయండి. సో ఆ తర్వాత ఇంకా ఆ నైట్ ఇంకా హోలీ స్టార్ట్ అయిపోతుంది. సో అలా మేడమ్స్ అందరూ కలిసి జస్ట్ చూసారు కదా భయ్య అంటే జెంట్స్ ఫ్యామిలీస్ అందరూ కలిసి ఈ నైట్ టైం అయితే వెళ్ళాము. నెక్స్ట్ డే హోలీ రోజు లేడీస్ వేరేగా జెంట్స్ వేరేగా ఆడారనమాట. సో ఆ నైట్ ఇంకా ఆ హోలిక దహన అయ్యాక ఆ దహన్ చుట్టూ ఒక 3 రౌండ్లు వేస్తారు. చేతిలో ఆ బియ్యం ఇంకా లైక్ మనం హోమంలో ఏ వేస్తామో అవి వేస్తారనమాట. సో అవి వేసినాక కొంచెం మ్యూజిక్ పెట్టి ఇంకా ఎంజాయ్ చేసాము. ఇంక ఇంటికి వచ్చేసరికి చూసారా, ఎక్కడికి వెళ్ళినా సరే హడావిడి హడావిడిగా బయలుదేరాల్సి ఉంటుంది.
సో హోలిక దహన్కి వెళ్ళి ఇప్పుడే వచ్చా అనమాట. ఇప్పుడు ఇంకా వంటలు చేసుకోవాలి.
అదే టైంలో బాబు నిద్రపోవడము, లేదంటే వాడికి తినిపించాల్సిన టైము, లేదంటే ఆ టైంలోనే కరెక్ట్గా వాడు పోటీ చేయడం అలా అయ్యి గావర గావర హడావిడి అయిపోతుంది వెళ్తే బయటికి.
సో అసలైన హోలీ రేపు ఉంటుంది. కలర్స్ అన్నీ బాబుతో కొంచెం నాకు కష్టమే, బట్ స్టిల్ వెళ్ళైతే ఎంజాయ్ చేస్తాను. అది కూడా ఇందులో యాడ్ చేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను. ఎక్కడెక్కడ పడేసి ఉన్నాయి సామాన్లు, ఎంత సర్దినా అంతే.
అండ్ వచ్చేసరికి చూడండి,
బాబు చూసారు ఎలా ఆడుతున్నాడు. చెప్పులు తీసుకొని చెప్పులన్నీ ఇంట్లోకి తెచ్చి, ఏంటి నాన్న రిషిబాబు ఎక్కడికి వెళ్ళాం మనం? బాయ్ చెప్పేసే, బాయ్ బాయ్ చెప్పు, సే బాయ్ బాయ్ చెప్తా కదా, చేత్తో చెప్పు, బాయ్ బాయ్ బాయ్. ఎక్కడికి వెళ్ళామమ్మా? సో అక్కడ ఉంటే ఇంటి దగ్గర ఇలాంటివన్నీ కొంచెం మిస్ అవుతాను అనమాట. ఇక్కడికి వచ్చాక ఫ్రెండ్స్తో అంతా చాలా బాగుంది. సో హ్యాపీ హోలీ అందరికీ. సో వీడియో కంటిన్యూ చేస్తుంటాను, చూస్తూ ఉండండి. ఇల్లు అయితే ఇలా పడుంది చూసారా, ఎక్కడెక్కడ సామాన్లు ఎండిన బట్టలు తీసి బెడ్ పైన పెట్టేశాను. సో ఎలా ఉంది? సో ఇప్పుడు ఇంకా వంట చేసుకోవాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, మార్నింగ్ కంటిన్యూ చేస్తాను. Bye bye.
మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ అండ్ దోశ రెండు టిఫిన్లు చేశాను. ఎందుకంటే చెప్పాను కదా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒకరు మధ్యప్రదేశ్, ఒకరు యూపీ, ఒకరు రాజస్థాన్, వీళ్ళకి Holi best festival, main festival. So వాళ్ళ ఇంట్లో చేసుకుంటే ఏదో ఒకటి వాళ్ళకి ఇస్తారు. సో మేము కూడా ఈరోజు ఇంకా మన స్పెషల్ ఇడ్లీ దోశ మంది స్పెషల్ కదా, సో అందుకని చెప్పి వాళ్ళకి ఇద్దామని చెప్పి నేను ఇడ్లీ పెట్టాను అండ్ దోశ కూడా చేశాను. చాలా నేను చేసే ఇడ్లీ దోశ అంటే మన సౌత్ ఇండియన్ అంటే అదే టిఫిన్స్ వీళ్ళకి చాలా నచ్చుతాయి. ఇంకా మాకు టిఫిన్ అదే చేసేసి తొందర తొందరగా ఇంకా తినేసి ఇంకా హడావిడి జుట్టుకి ఫుల్గా ఫేస్కి జుట్టుకి ఆయిల్ పెట్టేసుకున్నా. ఎందుకంటే కలర్స్ రాసినాక ఈజీగా వదిలిపోతాయని చెప్పి ఇంకా బస్సులో క్యాంప్కి వెళ్ళిపోతున్నాం సెలబ్రేషన్ కోసమని. సో ఇదిగోండి వెళ్తున్నాము. అండ్ బస్సు ఎక్కంగానే స్టార్ట్ అయ్యింది. ఇంకా కలర్స్ బస్సులో ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ కలర్స్ పెట్టేశారు. I mean అక్కడే స్టార్ట్ అయింది. అండ్ బాబుకి కూడా అంటే కలర్స్ ఎక్కడ పడితే పింపుల్స్ వచ్చేస్తాయేమో, వాడికి పడదేమో అని భయపడ్డాను. ఎవరు అంతగా రాయలేదు, కానీ జస్ట్ పైన ఒక టీకా అంటే బొట్టు పెట్టినట్టు పెడతాము మంచిదని చెప్పి ఎవరు వినలేదు, చాలామంది పెట్టారు. అది వెంటనే నేను తుడిపేసేదాన్ని. బై గాడ్స్ గ్రేస్ ఏం కాలేదు. సో ఇదిగోండి మా క్యాంప్ వచ్చేసి ఇది, చుట్టూ ఉన్న బ్లూ కలర్ బిల్డింగ్. ఈ బస్సులోనే మేము వచ్చాము. ఈ గ్రౌండ్లో సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ మేము వెళ్ళాక ఇంకా అందరూ ఒకరికొకరు విషెస్ చెప్పుకుంటూ హగ్ చేసుకుంటూ కలర్స్ రాసుకోవడం, ఇంకా వీలైనంత ఎంజాయ్, ఎవరు ఎంత ఎంజాయ్ చేయాలంటే అంత ఎంజాయ్ చేయొచ్చు. సో నేను వచ్చేసి ఇంకా నేను కలర్స్ నేను ఫస్ట్ ఎవరినైనా కెలిగాను అనుకోండి, నన్ను బురదలో ముంచేంత వరకు వదలరు. అందుకనే ఫస్ట్ శాంతిగా కూర్చొని ఎవరిని ఫస్ట్ అయితే కెలకను అన్నట్టు కూర్చున్నా. అండ్ బాబు ఉన్నాడు కదా నా దగ్గర మెయిన్. సో ఇదిగోండి బాబు కూడా రాసేస్తున్నాడు చూడండి కలర్స్. ఇంకా అలా ఇంక ఇక్కడ చెప్పేది ఏం లేదు, అలా ఎంజాయ్ చేసాము, చాలా ఎంజాయ్ చేసాం. యాక్చువల్గా ఊర్లో ఉండుంటే ఇలాంటి ఫెస్టివల్స్ ఇవి సౌత్లో అంతగా జరగదు. దట్టు ఇంట్లో ఉంటే ఇంకా మనమే ఉంటాం కాబట్టి అంతగా ఎంజాయ్ చేయలేము. సో మార్నింగే హడావిడిగా టిఫిన్లు చేసి ఆయన డ్యూటీగా వాళ్ళకు కూడా ఎంజాయ్ ఉంటుంది. బట్ జెంట్స్ అందరూ ఒక దగ్గర కదా, మా ఆయన వెళ్ళిపోయారు, నేను టిఫిన్లు చేసి మేము వెళ్ళిపోయాము. తర్వాత ఇంకా మేమిద్దరం కలిసాం. పొద్దున్న అయితే హడావిడి అయిపోయింది. సో ఇంక ఇదిగోండి ఫ్రెండ్స్ అందరికీ ఇంకా కలర్స్ రాసుకుంటూ చాలా ఎంజాయ్ చేసాము, చాలా చాలా ఎంజాయ్ చేశాను. మా ఆర్మీ క్యాంప్లో ప్రతి ఒక్కరు ఇలా ఎంజాయ్ చేస్తారు. సివిల్లో మేబీ ఇంత ఎంజాయ్ చేయలేరేమో, అందరం ఒకే దగ్గర కలిసి. అండ్ ఇలా అండ్ చిన్న చిన్న పార్టీలా ఉంటుంది, వాటర్ లేదంటే లడ్డు అది ఇలా ఇచ్చారనమాట. ఇంక ఇంటికి వచ్చినాక ఇంకా ఫుల్గా ఆడాము. సో చూసారా అందరూ ఒకటైపోయి నన్ను ఎలా కలర్స్లో ముంచేసారో ఇలా ఉంటుంది. అక్కడ ఏంటంటే ఆ రోజు వేరే వాళ్ళ ఇంట్లో క్వార్టర్స్ పక్కనే కదా చెప్పాను. సో వేరే వాళ్ళ ఇంట్లో బాబుని కొద్దిసేపు వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటే ఆ పిల్లల దగ్గర ఆడతాడంటే వాళ్ళ దగ్గర కొద్దిసేపు ఆమె తీసుకువెళ్ళి ఉంచిందనమాట. సో ఆ టైంలో నేను కొంచెం ఎంజాయ్ చేయగలిగాను, లేదంటే కొంచెం దూరంగానే ఉన్నాను ఫస్ట్ అంతా.
ఆ బాబు కోసం. లేదంటే లాస్ట్ ఇయర్ విపరీతంగా ఆడాను, మీరు లాస్ట్ వీడియోలో కూడా చూడండి. ఇగోండి ఇంటికి వచ్చినాక ఇంకా నేను వచ్చేసరికి మా ఆయన కూడా వాళ్ళ పార్టీతో ఆడేసి వచ్చి ఇంట్లో స్నానం చేసుకుందామని రెడీగా ఉన్నారు. ఇంకా మేము వచ్చేసరికి పక్కింటి భయ్య వాళ్ళు ఇంకా అస్సలు వదలలేరు. ఆ రోజైతే ఇంకా కిటికీ ఓపెన్ చేసి ఉండేది ఒక డోరు, బయటకు వస్తే వస్తారా లేదంటే కిటికీలోంచి కలర్ వాటర్ పోసేస్తాం, కలర్స్ వేసేస్తాం అని చెప్పి బెదిరించారు. అయ్యి బాబాయ్ ప్లీజ్ అండి బయటకు వచ్చేయండి, బెడ్షీట్ పోతుంది, బెడ్ పోతుంది, మొత్తం ఇల్లంతా నేను కడుక్కోవాలని రిక్వెస్ట్ చేస్తే ఇంక మొత్తానికి వాళ్ళు వదలరు. ఆ డోర్ తీసేంత వరకు బయటకు వచ్చినాక ఇంకా ఫుల్ మా ఆయన స్నానం చేసేసారు కూడా పాపం. మళ్ళీ అదే ఆ డ్రెస్తో, అంటే నేను అన్నాను ఏ డ్రెస్ వేసుకున్నారు అదే డ్రెస్తో రండి మళ్ళీ పాడైపోతాయి అన్నీను అంటాను. ఇంకా అలా బయటకు వచ్చి ఫుల్ కలర్స్ వేసి ఇంకా వాటర్తో ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా కలర్స్ అన్నీ బయట విచ్చి పెట్టేసాం అనుకోండి, ఇప్పుడు కడిగేసుకున్నట్టు అయిపోయింది.
వేసాను. ఇప్పుడు ఇలా ముద్దుకి ఇది కొద్దిగా ఇద్దాం అనుకుంటున్నాను వాళ్ళకి.
సో ఇదిగోండి ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాము. 1:30 అలా అయిపోయింది.
స్వీట్లు కాజు.
సో ఇలా అయితే మేము ఎంజాయ్ చేసాం. సో మీరు మన సైడ్ హోలీ సెలబ్రేట్ చేసుకున్నారా? తర్వాత వచ్చి ఇంకా వంట కూడా చేశాను. సెలబ్రేట్ చేసుకున్నారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు నేను మార్నింగ్ ఇడ్లీ దోశ చేశాను కదా, మధ్యాహ్నం వచ్చేసి రైస్ మామూలు రోజు చేసుకునే ఐటమ్స్తో పాటుగా పాయసం చేశాను, పక్క వాళ్ళకి అది కూడా ఇచ్చాను. సో అది friends, evening full tired face చూసారా, ఇంకా కలర్ ఏం వదలలేదు, ఫేస్ అంటే కనపడట్లేదు వీడియోలో కానీ నెక్ అంతా బ్యాక్ అదంతా ఉంది. సో ఇంకా లేచి మళ్ళీ మధ్యాహ్నం తిన్న గిన్నెలు ఎక్కడక్కడ సింక్లో అలా ఉన్నాయి చూసారా. కొంచెం ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసుకొని అప్పుడు ఇంకా మధ్యాహ్నం ఇంకా ఫుల్గా టైర్డ్ అయిపోయాం కదా, ఇంకేం.